రే కారుమూరి వెంకటరెడ్డి, నేను ముందే చెప్తున్నా, రే దేవుడు నోరిచ్చాడు కదా అని ఏది పెడితే అది మాట్లాడకు. నోటితో తినేది అన్నమా అశుద్ధమా? చీటికి మాటికి బ్రహ్మారెడ్డి గారిని గోండా, రౌడీ ఇలాంటి పదాలు వాడటం నీకు పరిపాటిగా మారింది. ఒక్కసారి నియోజకవర్గంలో యజ్ఞంలా చేస్తున్నాడు రా అభివృద్ధి గురించి పేదవనాయాల. ఒక్కసారి మా నియోజకవర్గంలో నా బండి మీద పర్యటించురా, ఏ గ్రామం రావాలో రా, నీకు నేను గ్యారంటీ అగ్రిమెంట్ రాసి మరి మా ఊర్లలో తిప్పుతా. చెక్కల కూతలు మానుకొని ఏం తెలుసురా నీకు గొల్లపాడు హత్యల గురించి? ఒక్కసారి గొల్లపాడు పోయి టీ తాగొద్దాం రా. అక్కడ రచ్చబండల దగ్గర ప్రజల్ని మామూలుగానే మమేకమై కలిసి మాట్లాడి ఇద్దరం కలిసి మరుసటి రోజు ఇద్దరమే లైవ్ లోకి వద్దాం. ఉన్న నిజం నువ్వే చెప్దు. చంద్రయ్య ముఠ అంట, ఇంకో ముఠ అంట, ఇంకో ముఠ అంట. ఏం తెలుసురా నీకు? బ్లూ టీవీలు చూడటం, విష పత్రికలు చదవటం, అంతకు మించి ఏమైనా ఉందారా నీ దగ్గర? ఒకసారి నియోజకవర్గంలో పర్యటించి నువ్వేదైనా ఉంటే ప్రెస్ మీట్ పెట్టు, నిజానిజాలని బయటికి చెప్పు ధర్మంగా. ఎక్కడో కూర్చొని ఎవడో ఇస్తే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు ఇక్కడ. రా, ఎప్పుడు వస్తావో చెప్పు, నా బండి మీదనే తీసుకెళ్తా. గొల్లపాడు కావాలా, లేకపోతే వెల్దుర్తి కావాలా, కండ్లకుంట కావాలా, లేకపోతే ఎక్కడ కావాలి నీకు? తుమ్ముకోట కావాలా? ఎక్కడంటే అక్కడికి. లేదా మీ వాళ్ళు తిరిగిన కారంపూడికి వెళ్దామా? ఈ రోడ్ల మీదనే 500 మందిని హల్చల్ చేశారు రాడ్లతో, కారంపూడిని నాశనం చేయాలని చూశారు అని వీధి వీధిన నీకే చెప్తారా. ఎలక్షన్ అయిపోయిన కాడ కూడా నువ్వు దౌర్జన్యాలు వీడియోలు చూసి మాట్లాడరా.